జరిగినప్పుడు నేను సంబంధిత అధికారులతో మాట్లాడడం కానీ మినిస్టర్ గారితో మాట్లాడడం కానీ లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ కనీసం మెయింటెనెన్స్ కూడా లేకపోతే నేను ప్రభుత్వం వాటర్ ఎక్కువ రిలీజ్ చేస్తారు చెప్పండి నేను మాకు అది ఏమీ లేదు లేదు ఇప్పుడు సిద్ధాపురం నీళ్ళు ఉన్నారంటే ఐదు లక్షల రూపాయలు లేదా కేబుల్ కేబుల్ పాడైంది వాడు వచ్చి రిపేర్ చేయాలి సిద్ధాపురం ఇప్పుడు మన ఊరికే సముద్రం శివబాజు ప్రాజెక్ట్ ఉంది

శివభాసి సార్ కు నీళ్లు రావు సార్ కింద స్టార్టింగ్ ఇంట్రడక్షన్ మీటింగ్ లో ఎస్సీ గారు చెప్పారు ఈసారి పూర్తి అయ్యేటట్టు పన్నెండు వేల ఎకరాలు తిరిగి ఇస్తాను తినిపిస్తా అంటారు కట్టిస్తారో చెప్పారు అంతగా సార్ అది యాక్చువల్గా త్రీ టైమ్స్ బిల్ అయ్యే తప్ప మనం పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలు ఇవ్వలేము సార్ నీళ్ళు అది మాక్సిమం కనుక ఇంట్రడక్షన్ లో ఆయన అన్నారు అంటే సార్ సాలు చెప్పింది ప్రాజెక్టు గురించి చెప్పారు సార్ కానీ ప్రాజెక్టులో అది మూడు సార్లు బిల్ అయితేనే ఇవ్వగలుగుతాం సార్ ఇప్పుడు గురించి టెక్నికల్ అవగాహన ఉంది ఏముంది నేర్పు నేర్చుకుని ఆయన చెప్పిన ఓర్డర్ ఏంటంటే మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖచ్చితంగా పన్నెండు వేల ఎకరాలకు వీలు ఇస్తావు అన్నాడు సార్ అది ఎక్కిస్తావుసాం వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంటున్నారు పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలు అనేది మాటి బయట రైతులుగా ఊరు పోతే మమ్మల్ని తప్పలేదు సార్ పన్నెండు వేల తొంభై రెండుకుంటే మూడు సార్లు ఫిల్ అవ్వాలి సార్ అది అదంతా వర్షాధార సంబంధమైన రిజర్వ్ అయ్యారు సార్ ఎక్నాలి వదులుతాం సార్ క్లారిటీగా ఆ పర్సన్ ఎగ్జిక్యూషన్ చేసే వాళ్ళు వచ్చి మాట్లాడాలి కరెక్ట్గా ఆయన ఓవరాల్గా ఓవరాల్ మాట్లాడేసి చెప్పేస్తాడు మీరు ఈ ప్రాజెక్ట్ వైజ్ వచ్చి మీరు ఒకసారి చెప్పాలి కదా గారు తీసుకోండి తెలుగు నెయిన్ తెలుగులో పిల్వేలో దాదాపు నువ్వు డెబ్బై వేల నీళ్ళు ఉండాలా ఎట్లా తిరుగుతున్నావు వీళ్ళు అడిగేది ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ కడప స్టార్టింగ్ మనం లేకపోతేనే బైక్ దాని నుంచి మళ్ళా బ్రహ్మసాగర్ నిండాలా ఎట్లా నీళ్ళు చెప్పండి సో మినిమం మెయింటెనెన్స్ నేను అనేది అన్ని కలెక్టర్ గారి దృష్టి మా పేడం మినిమం మెయింటెనెన్సెస్ అవసరం ఉన్నాయి అన్ని ప్రాజెక్ట్స్ అది లేకుండా మనం వాటర్ తీసుకోవడానికి రాదు ఆ డీటెయిల్స్ మీరు అది వస్తేనే మనము